Mahabharatam 62వ ఎపిసోడులోకి స్వాగతం. గత ఎపిసోడులో ద్రౌపదీదేవి సౌగంధికా పుష్పం తెచ్చి ఇవ్వమని భీముడిని కోరుతుంది. భీముడు అందుకోసం బయలుదేరుతాడు. అతని దారిలో ఒక అరటి తోటలో ఆంజనేయుడు దారికి అడ్డంగా తోకను ఉంచుతాడు. ఆ తోకను భీముడు లేపలేకపోతాడు. చివరికి ఆంజనేయుడు భీమునికి నిజరూప దర్శనం ఇస్తాడు. కురుక్షేత్ర యుద్ధరంగంలో నీ అరుపులో శబ్దంగా ఉంటాను, అర్జునుడి ధ్వజానికి కట్టిన పతాకం పైన ఉంటాను అని వరం ఇస్తాడు. ఆ తర్వాత భీముడు జటాసురుడు అను రాక్షసుణ్ణి కూడా చంపుతాడు. ఇక మిగతా కథను ఈ ఎపిసోడులో చెప్పుకుందాం. ఆ తర్వాత అక్కడ నుండి అరిష్టసేనుని ఆశ్రమం వైపుకు కదులుతారు. కానీ ఆ దారి అంతా ముళ్లతోనూ లోయలతోనూ కొండలతోనూ నడవడానికి చాలా కష్టంగా ఉండడంతో భీమసేనుడు తన కొడుకు ఘటోత్కజుణ్ణి తలుచుకుంటాడు. ఘటోత్కజుడు వెంటనే తన తండ్రి ముందు ప్రత్యక్షమవుతాడు. భీముడు తన కొడుకును ప్రేమతో కౌగిలించుకుని తమను అరిష్టసేనుని ఆశ్రమం చేర్చమని కోరుతాడు. ఘటోత్కజుడు తన రాక్షస సేనతో పాండవులనందరినీ క్షణాల్లో అరిష్టసేనుని ఆశ్రమం చేర్చి వారి వద్ద సెలవు తీసుకుని అవసరం ఉన్నప్పుడు తలచిన వెంటనే తిరిగి వస్తానని వెళ్ళిపోతాడు. ధర్మరాజాదులు అరిష్టసేనుని కలిసి పూజించి ఆయన ఆశ్రమంలోనే తమ నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవించడం మొదలు పెడతారు. అలా అక్కడ 5 ఏళ్లు గడుపుతారు. అయితే వారు ఉంటున్న ఆ కొండ అంతటా రాక్షసుల సముదాయాలు తిరుగుతూ ఉండేవి. వారిని చూస్తే ద్రౌపదికి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉండేది. ఒకరోజు ఆ విషయంగా భీమసేనునికి చెబుతుంది, అందమైన పూలు పళ్లతో ఉన్న ఈ కొండ అంతటా రాక్షసులు ఉన్నారు. ఈ రాక్షసులు గాని లేకుంటే ఈ కొండ ఇంకా ఎంత అందంగా ఉండేదో కదా అని అంటుంది. భీముడు అవిక్రమ పరాక్రమవంతుడు, భీకర భుజ బలశాలి, యుద్ధం అన్న మాట వినగానే ఎగిరి దూకే స్వభావం కలవాడు, పిరికితనం వెనకడుగు అన్న మాటలకు అర్థం తెలియనివాడు. అతడికి ద్రౌపది మాటలు ఎంతో నచ్చాయి. దాంతో నడుముకు పొడవాటి కత్తి, ఓ భుజానికి విల్లమ్ములు, ఓ భుజానికి గదా వేసుకుని రాక్షసులపై యుద్ధానికి దిగాడు. కానీ వారంతా కుబేరుని క్రోధవశులు అనే సైన్యం. వారు ఎవరైతేనేం భీమునికి అదంతా అక్కరలేని విషయం. యుద్ధం అంటే చాలు పరిగెత్తటమే. ఓ చేత బాణాలు ఓసారి కత్తిని విసురుతూ, ఓ చేత గదను నిరంతరం తిప్పుతూ కుబేరుని సేనలను తుక్కు కింద కొట్టేశాడు. వారి శరీరాలతో శవాల దిబ్బ ఏర్పడింది. వారిలో మిగిలిన వారు ప్రాణభయంతో పరిగెత్తారు. అప్పుడు ఆ రాక్షస సేనల సైన్యాధ్యక్షుడు కుబేరుని మిత్రుడు మణిమంతుడు అను రాక్షసుడు పారిపోతున్న రాక్షస వీరులను ఆపి ఏకం చేసి భీముని పైకి తిరిగి దాడికి దిగాడు. భీముడు విపరీతమైన కోపంతో వత్సదంతం అను 3 బాణాలను మణిమంతుడి డొక్కలో దిగేలా కొట్టాడు. దానికి మణిమంతుడు కూడా ఆగ్రహించి తన బరువైన గదను భీముని పైకి విసిరాడు. భీముడు ఆ గదను తన గదతో విరగగొట్టాడు. తర్వాత మణిమంతుడు శక్తి అనే పేరుగల తన కత్తిని విసిరాడు. అది వెళ్లి భీముని కుడి చేతిని తాకి గాయం చేసింది. భీముడు అది చూసుకుని విపరీతమైన కోపంతో గదను గిరగిరా తిప్పి మణిమంతుని పైకి విసిరాడు. అది వెళ్లి 1000 పిడుగుల శక్తితో మణిమంతుణ్ణి తాకింది. దానితో మణిమంతుడు చావుకేక వేసి కింద పడి మరణించాడు. అది చూసి అతని సైన్యం భయపడి కెవ్వు కెవ్వుమని అరుస్తూ వెనుతిరిగి పారిపోయారు. వెళ్లి జరిగినదంతా తమ ప్రభువు కుబేరునికి చెప్పారు. ఒక్కడే ఒక్కడు వచ్చాడు, మొత్తం సైన్యాన్నంతటినీ చంపేశాడు, నీ మిత్రుడు మణిమంతుణ్ణి కూడా చంపివేశాడు అని చెప్పారు. అలా చేసింది భీమసేనుడే అని కూడా చెప్పారు. అది విని కుబేరుడు అపరిమితమైన ఆగ్రహంతో తన రథం సిద్ధం చేయించుకుని భీముడు ఉన్న చోటుకు బయలుదేరాడు. ఈలోగా ధర్మరాజాదులు కూడా భీముడు యుద్ధం చేస్తున్నాడని గ్రహించి వెతుకుతూ బయలుదేరి వచ్చి భీముణ్ణి కలిశారు. తర్వాత ఈ విధంగా వెళ్ళిన ప్రతి చోట ఎవరితోనో ఒకరితో గొడవ పడటం, యుద్ధం చేయటం అంత మంచి పని ఏమీ కాదు. మనం ఇప్పుడు మునుల్లా జీవించడానికి అడవులకు వచ్చాం. ఆ విషయం మాటిమాటికి మరిచిపోవటం తగదు అని చెప్తాడు ధర్మరాజు. ఈలోగా వారున్న చోటుకు సూర్యుని రథములా వేగంగా వస్తున్న రథములో సూర్యునిలా వెలిగిపోతూ కుబేరుడు వచ్చాడు. అతన్ని చూసి ధర్మరాజు ముందుకు వెళ్లి గౌరవంగా నమస్కరించి పూజించాడు. భీముడు మిగతా వారు కూడా అలాగే చేశారు. ధర్మరాజును చూడగానే కుబేరుని కోపం పోయి ప్రశాంతుడై చిరునవ్వు నవ్వాడు. తర్వాత ధర్మరాజా, ఈ విషయంగా భీముడిని నీవు తిట్టకు. మరణించిన మణిమంతుడు నా మిత్రుడు. అతని కథ చెప్తాను విను. ఒకసారి కుశస్థలి అనే చోట దేవతలంతా సమావేశం అవుతుండగా 300 మంది మహాపద్ములు అనే యక్షులతో కలిసి ఆకాశ మార్గాన నేను కూడా వెళుతున్నాను. అప్పుడు మణిమంతుడు నాతోనే ఉన్నాడు. అతను చూసుకోకుండా కిందికి ఉమ్మివేశాడు. ఆ సమయానికి కింద తీవ్రంగా తపస్సు చేసుకుంటూ అగస్త్యుడు ఉన్నాడు. ఉమ్మి వెళ్లి ఆయనపై పడింది. అప్పుడు ఆ ముని ఆగ్రహించి, కుబేరా, నీ మిత్రుడు కన్ను మిన్ను కానక ఇలా నీచంగా నాపై ఉమ్మివేశాడు. కనుక రాబోవు కాలంలో ఒకే ఒక మానవుని చేత తన సమస్త సైన్యంతో పాటుగా తాను చస్తాడు. నీవు కూడా ఇప్పటి నుండి ఇలాంటి సేనానుల వల్ల నిరంతరం దుఃఖంతో ఉంటావు. ఈ మణిమంతుని చావు తర్వాత గాని నీ దుఃఖం తొలగదు అని శపించాడు. కాబట్టి ధర్మరాజా, అగస్త్య ముని శాపానుసారం ఇదంతా జరిగింది. కాబట్టి భీముడిని ఏమీ అనకు. కానీ ఈ భీముడికి ధర్మ సూక్ష్మత తెలియదు, బలమున్నదని గర్వం, చిన్న పిల్లవాడి మనస్తత్వం. ఇలా ఉంటే ఇలాగే అడుగడుగునా ఓ గొడవ వస్తూ ఉంటుంది. అతడికి కొంచెం నిదానించమని చెప్పు. ఇక అర్జునుడు స్వర్గంలో సకల విద్యలు నేర్చుకున్నాడు. మీరు ఏ కష్టము లేకుండా ఈ కొండపైనే ఉండండి అని చెప్పి వారి పూజలను స్వీకరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, చంద్రుడు, వాయువు, పశుపతి, యముడు, దాత, సవిత, త్వష్ట, కుబేరుల వద్ద శస్త్రాస్త్రాలను సాధించి వాటి ప్రయోగ ఉపసంహారాలను కూడా నేర్చుకుని ఓ రోజు ఇంద్రుని రథంలో ఇంద్రుని రథసారథి మాతలితో పాటుగా ధర్మరాజాదులు ఉంటున్న ఆ గంధమాదన పర్వతం పైకి దిగాడు. అతడిని చూసి అంతా అమితమైన ఆనందాన్ని పొందారు. అర్జునుడు ముందుగా ధర్మరాజుకు, తర్వాత భీమునికి పాదాభివందనం చేశాడు. తర్వాత నకుల సహదేవ ద్రౌపదిల పాదాభివందనాన్ని స్వీకరించాడు. తాను ఇంద్రుని వద్ద నుండి తెచ్చిన అతి అందమైన విలువైన ఆభరణాలను ద్రౌపదికి ఇచ్చాడు. తర్వాత ధర్మరాజు అర్జునుడిని ఇంద్రుడి నుండి మహాశివుడి నుండి అస్త్రాలు పొందడానికై తమ నుండి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటి వరకు ఏం జరిగిందో చెప్పమంటూ అడిగాడు. అర్జునుడు చెప్పసాగాడు. మహాశివుడి నుండి పాశుపతాస్త్రాన్ని పొందిన తర్వాత ఇంద్రుడు మాతలిని తన దివ్యరథంతో పాటుగా పంపించాడు. నేను ఆ రథంలో ఇంద్రలోకం వెళ్ళాను. ఇంద్రలోకంలో వేడి బాధ గాని చలి బాధ గాని లేవు, చావు పుట్టుకలు లేవు, దుఃఖం గాని బాధలు గాని దరిద్రం గాని లేవు. అది ఒక అద్భుత లోకం. నేను అక్కడ వసువులు, రుద్రులు, ఆదిత్యులు, అశ్వినీ కుమారులను, మరెంతో మంది దేవతలను చూశాను, కలిశాను, నమస్కరించాను. వారి నుండి జరగబోయే యుద్ధాలలో విజయం పొందుతానని ఆశీర్వాదం పొందాను. అక్కడ యుద్ధానికి సంబంధించిన ప్రయోగం, ఉపసంహారం, ఆవృత్తి, ప్రాయశ్చిత్తం, ప్రతీఘాతం అనే 5 విధులను నేర్చుకున్నాను. అప్పుడు ఇంద్రుడు నా అస్త్ర విద్యా శిక్షణ పూర్తి అయిందని తనకు గురుదక్షిణ చెల్లించాలంటూ కోరాడు. నేను అలాగే చెల్లిస్తానంటూ మొక్కాను. సముద్రంలో దాగుకొని 3 కోట్ల మంది నివాత కవచులు అను రాక్షసులు ఉన్నారు. వారు నీచేతనే చావవలసి ఉంది, వెళ్ళి వారిని సంహరించు అని చెప్పాడు. నేను ఇంద్రుడు ఇచ్చిన రథం ఎక్కి మాతలి సారథ్యం చేయగా వెళ్ళి సముద్రంలో ఉన్న నివాత కవచులను నా దేవదత్తంని పూరించి యుద్ధానికి ఆహ్వానించాను. ఆ తర్వాత అక్కడ భీకర యుద్ధం జరిగింది. నేను విడిచిన బాణ పరంపరలకు రాక్షసులు చచ్చి గుట్టలుగా పడిపోయారు.
గుర్రం తన కాలు కూడా మోపలేని విధంగా రాక్షసుల శరీరాలు నేలరాలిపోయాయి. అలా ఇంద్రునికి విజయం సాధించి పెట్టాను. నివాత కవచుల నగరం ఇంద్రలోకాన్ని మించిన అందంతోనూ కట్టడాలతోనూ వీధులతోనూ ఉంది. అది చూసి నేను మాతలిని అడిగాను, రాక్షసులైన వీరికి ఇంత అద్భుత నగరం ఏమిటి? ఇంద్రాది దేవతలు వీరిని గెలవలేకపోవటం ఏమిటి అని. అందుకు మాతలి, ఈ నివాత కవచులు బ్రహ్మకై భీకర తపస్సు చేసి ఇంద్రాది దేవతల వల్ల చావు లేకుండా వరం పొందారు. తర్వాత ఈ నగరం ఒకప్పుడు ఇంద్రుడిదే, కానీ వీరు దానిని ఆక్రమించారు. ఈ విషయమై ఇంద్రుడు బ్రహ్మను అడుగగా ఇంద్రాంశతో పుట్టిన నరుడు వచ్చి నివాత కవచులను చంపి నగరం విడిపిస్తాడు అని చెప్పాడు. అందుకని నీ వల్ల ఈ యుద్ధం జరిగింది, విజయం లభించింది అని వివరించాడు. ఆ తర్వాత పులోమ, కాలికేయ అను రాక్షసులతోనూ యుద్ధం చేసి వారిని కూడా అంతం చేసి ఇంద్రలోకం వెళ్ళాను. తర్వాత సెలవు తీసుకుని మిమ్ములను చేరాను అంటూ వివరించాడు అర్జునుడు. అప్పుడు ధర్మరాజు, ఇంద్రుడే గెలవలేని రాక్షసులను సంహరించిన నీవు పొందిన ఆ దివ్యాస్త్రాలను మాకు చూపించు అని కోరాడు. అన్న కోరికను తీర్చడానికి తాను పొందిన దివ్యాస్త్రాలను ప్రదర్శించడం ప్రారంభించాడు అర్జునుడు. కానీ ఆ అస్త్రాలను ప్రయోగించడం ప్రారంభించగానే భూమి కదిలిపోయి సముద్రాలు ఎగిసిపడ్డాయి, పర్వతాలు బీటలు వేశాయి, మహా బీభత్స దృశ్యాలు కనిపించాయి. దానితో దేవతలంతా ఒక్కటై నారదుడిని అర్జునుడి వద్దకు పంపించారు. నారదుడు అర్జునుడు అస్త్రవిద్యను ప్రదర్శిస్తున్న చోటికి వచ్చి, ఇవి అద్భుతమైన దివ్యాస్త్రాలు, వీటిని లక్ష్యం లేకుండా ప్రయోగిస్తే లోకాలన్నీ నాశనమవుతాయి. అందుకని వీటన్నింటినీ యుద్ధం రానుంది కదా, అక్కడ ప్రయోగించు అని చెప్పాడు. దానితో అర్జునుడు తన అస్త్రవిద్యా ప్రదర్శనను ఆపివేశాడు. తర్వాత అర్జునుడితో కలిసి పాండవులు మిగతా పరివారంతో కలిసి ఎప్పటిలా వనాలలో జీవించసాగారు. అలాంటి ఒకరోజు భీముడు ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఒక కొండ గుహలోకి వెళ్ళాడు. అక్కడ అజగరం అను ఒక భయంకరమైన కొండ చిలువ ఉంది. ఆ కొండ చిలువ ఒక చిన్న కొండ అంత పెద్దదిగా ఉంది. భీముడు గమనించకుండా దాని నోటికి దగ్గరగా వెళ్ళాడు. దానితో అది భీకరంగా బుసలు కొడుతూ అతడిని పట్టుకుని తన పెద్ద నదిలా పొడుగ్గా ఉన్న శరీరంతో కదలకుండా చుట్టివేసింది. ఇక మిగతా కథను తర్వాతి ఎపిసోడులో చెప్పుకుందాం. శుభమస్తు.